కరోనా వచ్చినా బతకొచ్చు, మరోసారి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తే బతకలేము అని ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరి పరిస్థితి. నేను ఫ్లైట్ లో వచ్చేటప్పుడు నా పక్కకు ఉన్న వ్యక్తిని ఒక తాతను అడిగిన, ఏం తాత జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఎట్లుంది అని అడిగితే, ఏరి కోరి తెచ్చుకున్న మొగడు ఎగిరెగిరి తంతి ఎట్లుందో మా పరిస్థితి అట్లా ఉంది అని చెప్పేటువంటి పరిస్థితి ఉంది. ఈ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ 5 సంవత్సరాలుగా అప్పులు తప్ప అభివృద్ధి లేదు, షాడిజం తప్ప టూరిజం లేదు, కూల్చడం తప్ప కట్టడం లేదు, దుర్బుద్ధి తప్ప అభివృద్ధి లేదు, స్కాములు తప్ప స్కీములు లేవు, వాయిలెన్స్ తప్ప సైలెన్స్ లేవు. రాష్ట్రం అప్పుల్లో పోయింది. జగన్మోహన్ రెడ్డి ఆస్తులు పెరుగుతున్నాయి. మొన్ననే అఫిడవిట్ల జగన్మోహన్ రెడ్డి ఆస్తులు 5 సంవత్సరాల 41% ఆస్తులు పెరిగినాయి. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల ఆస్తుల విలువలు ఎందుకు తగ్గుతున్నాయి? జగన్మోహన్ రెడ్డి నీ ఆస్తుల విలువలు ఎందుకు పెరుగుతున్నాయో చెప్పగలవా అని సందర్భంగా మనం చేస్తున్నా. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత దాడుల ద్వారా, దౌర్జన్యం ద్వారా, ఆర్థిక విధ్వంసం ద్వారా, సహజ వనరుల దోపిడీ ద్వారా, అవినీతి అక్రమాల ద్వారా, అక్రమ కేసుల ద్వారా అరాచక పాలన ఈ రాష్ట్రంలో కొనసాగిస్తుండు. ఖజానాని ఖాళీ చేసిండు, సహజ వనరుల లూటీ చేసిండు, రిషికొండకు గుండు కొట్టిండు. ఇవాళ కొత్త టైటిలింగ్ యాక్ట్ తోటి భూములతోటి మీ ఆస్తులకు ఎసరు పెట్టేటువంటి పరిస్థితి ఉంది. అందుకనే 100 ఎలకలు తిన్న పిల్లి తీర్థయాత్రలకు పోయినట్టు మళ్ళీ ఎన్నికల ప్రచారానికి వచ్చిండు. అమ్మా ఒక్క అవకాశం ఇవ్వు అంటుండు. అరే 5 ఏళ్ళు ఇచ్చిన అభివృద్ధి ఏదిరా నాయన అంటే, ఈసారి నాకు ఓటేయండి అభివృద్ధి చూస్తానంటుండు. శోభనం గదిలో ఉన్నోడు బయటకు వచ్చంట ఇంకో పెళ్లి చేయుండ్రు నేను కవల పిల్లలు అంటా అంటే ఎట్లుంటుందో జగన్మోహన్ రెడ్డి పరిస్థితి కూడా అట్లనే ఉంది అని ఈ సందర్భంగా మనం చేస్తున్నా. మా అక్కలు పోయినసారి నమ్మిండ్రు, ఒక్క అవకాశం అంటే మా అక్కలు అందరు బాగానే ఉన్నాడని ఒక్క అవకాశం ఇచ్చిండు. జగన్ ఒక్క అవకాశం ఇస్తే ఇంట్లో వెలుగు వాయే, బడిలో తెలుగు వాయే, నదిలో ఇసుక వాయే, గుడిలో విగ్రహాలు వాయే, కాపుల రిజర్వేషన్లు వాయే, పోలవరం ఆగిపాయే, నేరాలు పెరిగిపాయే, ఘోరాలు జరిగిపాయే, రాష్ట్రం అప్పులు వాయే, ఆస్తులు తనఖకు వాయే, తల్లికి గౌరవాధ్యక్ష పదవికి వాయే, చెల్లి ఆస్తి వాయే, బాబాయిని పైకి పంపిండు, బాబుని జైలుకు పంపిండు, మళ్ళా ఒక అవకాశం ఇయ్యి అని నీ దగ్గరకు వస్తుంటే ఏ రకంగా నమ్మాలి జగన్మోహన్ రెడ్డి అని ఈ సందర్భంగా అడుగు చేస్తున్నా. స్టేజ్ మీదకి రాగానే ఇట్లా ఇట్లా ఊపుతాడు. దానికి కారణం పిచ్చినా కొడుకులారా, పాదయాత్ర చేసేటప్పుడే గుడి భూములు, బడి భూములు, అసైన్డ్ భూములు, పొర భూములు చూసుకుంటా పోయినా ఇప్పుడు మేసుకుంటూ వచ్చినా ఇయ్యడానికి ఏం లేదని ఇట్లా ఊపుకుంటూ వస్తాడు. అయ్యా జగన్మోహన్ రెడ్డి, నీ ఆర్థిక విధ్వంసంతో ఈ రాష్ట్రంలో ఇవాళ దేశం అన్ని రకాలుగా దిగజారిపోయింది. ఈ రాష్ట్రం పరిస్థితి చూస్తే అప్పుల్లో మొదటి స్థానంలో ఉన్నాం, ముఖ్యమంత్రి ఆస్తుల్లో మొదటి స్థానంలో ఉన్నాం. ఇవాళ దళిత మహిళలపై ఆత్మగౌరవానికి భంగం కలిగట్లు ఆంధ్రప్రదేశ్ మొదటి స్థానంలో ఉన్నది. ఉపాధి హామీ నిధుల దుర్వినియోగంలో మొదటి స్థానంలో ఉన్నాం. గంజాయి అక్రమ రవాణాలో మొదటి స్థానంలో ఉన్నాం. అతి ఎక్కువ అప్పులున్నటువంటి రైతుల్లో మొదటి స్థానంలో ఉన్నాం. కౌలు రైతు ఆత్మహత్యల్లో రెండో స్థానంలో ఉన్నాం.
రైతుల ఆత్మహత్యల్లో 3వ స్థానంలో ఉన్నాం. ఇప్పుడే పెద్దలు చెప్పారు, మహిళల అక్రమ రవాణాలో 3వ స్థానంలో ఉన్నాం. ఇవాళ దళితులపై నేరాల్లో 7వ స్థానంలో ఉన్నాం. గిరిజనులపై నేరాల్లో 8వ స్థానంలో ఉన్నాం. సుపరిపాలనలో 9వ స్థానంలో ఉన్నాం. నీ పరిపాలన ఏమొరగబెట్టింది అని జగన్మోహన్ రెడ్డిని అడుగుతున్నా. ఈ రాష్ట్రంలో పరిశ్రమల మీద దాడి, పారిశ్రామికవేత్తల మీద దాడి చేస్తున్నటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో స్పష్టంగా ఉంది. కియా మీద దాడి, మైలవరంలో సోలార్ కంపెనీ మీద విధ్వంసం చేసినటువంటి పరిస్థితి, అమర్ రాజాని జువార్ కంపెనీలని ఇబ్బందులకు గురి చేసి పీపీఎల్ రద్దు చేసినటువంటి పరిస్థితి. దాదాపు 10 లక్షల కోట్ల పెట్టుబడులు ఈ రాష్ట్రం నుంచి పారిపోయాయి. బాబు ఐటీని ప్రోత్సహించాడు, జగన్ లూటీని ప్రోత్సహిస్తున్నాడు. అందుకనే జగన్ పాలనలో IT కంపెనీలే కాదు, అండర్వేర్ కంపెనీలు, జాకీ లాంటి కంపెనీలు కూడా పారిపోతున్నటువంటి పరిస్థితి ఉంది అని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు ఈ ప్రాంతంలో గతంలో ప్రభుత్వంలో తేయాకు తోటలు ఉండే మన్యంలో ఇలా జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత 25,000 ఎకరాలల్లో గంజాయి సాగవుతున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకనే సోదరులారా, మనం అందరం ఆలోచించాలి. నేను బటన్ నొక్కాను 130 సార్లు, నా కోసం ఒక్కసారి బటన్ నొక్కరాదు అంటుంది. అవు, జనసేన బీజేపీ టీడీపీ కూటమికు బటన్ నొక్కుతాం, నీ వైకాపాని బండకేసి తొక్కుతాం అని ఈ సందర్భంగా మనం గుర్తు చేయాలి. అయ్యా జగన్మోహన్ రెడ్డి, ఈయనేం బటన్స్ నొక్కుతాడు. అనంతపురంలో ఎంపీ ఉన్నాడు ఆయన, లైవ్లోనే బటన్ చెప్తుంటాడు. అటువంటి చరిత్ర కలిగినటువంటి పార్టీ. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిదానికి బటన్ నొక్కే కార్యక్రమం చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 11,80,000 ఇండ్లు కట్టే ఇండ్లు ఇచ్చాడు, బటన్ నొక్కాడా అని అడుగుతున్నా. 54 లక్షల మందికి 2,000 రూపాయల పెన్షన్ ఇచ్చాడు, బటన్ నొక్కకుండానే ఇచ్చాడు కదా అని అడుగుతున్నా. దాదాపు 86,04,304 మంది డ్వాక్రా గ్రూపులకు 20,000 కోట్ల రుణాలు ఇచ్చాడు కదా, బటన్ నొక్కాడా అని అడుగుతున్నా. 4,30,000 మంది నిరుద్యోగులకు 2,000 రూపాయలు భృతి ఇచ్చాడు, ఆయన ఎప్పుడన్నా బటన్ నొక్కాడా అని అడుగుతున్నా. 1,87,000 మంది బాలికలకు సైకిళ్ళు ఇచ్చాడు కదా, ఆయన ఏమైనా బటన్ నొక్కాడా అని అడుగుతున్నా. దాదాపు ఈ రాష్ట్రంలో 24,000 కిలోమీటర్లు సీసీ రోడ్లు వేశాడు కదా, ఎప్పుడన్నా బటన్ నొక్కాడా అని అడుగుతున్నా. బటన్ నొక్కకున్నా కానీ ప్రజల భవిష్యత్తు గురించి ఆలోచించి కార్యక్రమాలు చేస్తాయి. గతంలో ఏ ప్రభుత్వం అయినా మీ అకౌంట్లకు డబ్బులు ఇస్తారు, ఈయన ప్రతిదానికి కూడా బటన్ నొక్కేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టిండు జగన్. అందుకనే ఈ జగన్మోహన్ రెడ్డి బయటకు వచ్చేటువంటి పరిస్థితి లేదు. అందుకనే ఈ కూటమిలో ఉన్నటువంటి వ్యక్తులు చాలా మంచి వాళ్ళు, అపారమైనటువంటి అనుభవం, మంత్రిగా చేసిన అనుభవం ఉంది. అక్కడ చంద్రబాబు నాయుడు గారు విద్యార్థిగా, విద్యార్థి నాయకునిగా, ఎమ్మెల్యేగా, మంత్రిగా, ముఖ్యమంత్రిగా, ప్రతిపక్ష నేతగా అపారమైన అనుభవం ఉంది. పైన మోడీకి ఉంది. ఈ త్రిమూర్తుల కలయికతోటి ఈ రాష్ట్రం అభివృద్ధి పదంలో నడవాలి అని అడుగుతున్నా. అందుకనే డ్రైవింగ్ వచ్చిన మంచి డ్రైవర్ ఉన్నారనుకో, బస్సులో ప్రశాంతంగా కూర్చుంటాం. డ్రైవింగ్ రాను చేతులు పెడితే వాడు బొందలేస్తాడో, మన భవిష్యత్తు ఏం చేస్తాడో తెలియదు. కాబట్టి సమర్థవంతమైన ఈ నాయకత్వాన్ని నమ్ముకోండి, ఈ రాష్ట్ర భవిష్యత్తును తీర్చిదిద్దుకోండి అని ఈ సందర్భంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. అందుకనే మహిళలారా, పూజ్యులు, గౌరవనీయులు, విజ్ఞులు, విజ్ఞానవేత్తలు, దేశభక్తులు, పుర ప్రముఖులు, గ్రామ పెద్దలు, యువకులు, మా అక్క చెల్లెళ్ళందరూ దాదాపు ఈ ప్రాంగణం మొత్తం 10,000 మంది ఉన్నారు. 10 రోజులు రోజు ఒకరిని మార్చండి, మీరే 1,00,000 మంది అవుతారు. ఈ రాష్ట్రం అనకాపల్లి నుంచి ఈ రాష్ట్రంలోనే అత్యధిక మెజార్టీ తోటి గెలిపించేటువంటి బాధ్యత మీదే అని ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. జెండాలు వేరైనా ఎజెండా ఒక్కటే అయ్యింది. అందుకనే ఇంటిపై జెండా, ఒంటిపై కండువా, దినమంతా ఉండాలి, జనమంతా చూడాలి, ఊరూరు తిరగండి, గొంతెత్తి చెప్పండి, జగన్మోహన్ రెడ్డి అరాచకాలను గెలిపించండి. ఈ కూటమి అభ్యర్థులను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ మీరందరూ కూడా కలిసి కట్టుగా, కలిపి జట్టుగా, పార్టీకి పట్టుగా రాష్ట్ర భవిష్యత్తు కోసం మనం ముందుకు పోవాలి. ఈ కూటమి గెలిస్తే పరిశ్రమలు వస్తాయి, పారిశ్రామికవేత్తలు వస్తారు, పెట్టుబడులు వస్తాయి, నైపుణ్యం కలిగేటటువంటి విద్య వస్తుంది, ఉద్యోగాలు వస్తాయి, ఉపాధి అవకాశాలు వస్తాయి, మన ఆస్తులకు విలువ వస్తుంది, అన్ని రకాలుగా మనం ముందుకు పోతాం. అందుకనే విప్రో రావాలంటే కూటమి అభ్యర్థికి వెయ్యాలి, విసనకర్ర రావాలంటే జగన్మోహన్ రెడ్డికి వెయ్యాలి, గూగుల్ రావాలంటే కూటమి అభ్యర్థికి వెయ్యండి, గులకరాలు రావాలంటే జగన్మోహన్ రెడ్డికి వెయ్యాలనేటువంటి పరిస్థితి రాష్ట్రంలో ఉంది. అందుకనే మీరందరూ కూడా పెద్ద ఎత్తున వీళ్ళను దీవించండి, అఖండ మెజార్టీతోటి గెలిపించండి అని విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు.